అమ్మ ఇంకా అంటున్నారు, మహాత్ముల కృప కలిగితే ఎండిపోయిన చెట్టు కూడా చిగురుస్తుంది. గురువుల యొక్క కృప, అటువంటి యోగులు, గురువులు అంటే మళ్ళీ ఇందాక చెప్పిన కదా, జ్యోతిషం చెప్పే గురువులు, ఆ గురువులు, ఈ గురువులు, అంత గుంపు గుంపు చేయకండి. గురువు అన్నాడంటే మీరు తెలుసుకోండి, ఓన్లీ ఆత్మానుభూతి కలిగి, ఆత్మనిష్ట కలిగిన, హంస సిద్ధి కలిగిన, హంసారూఢ స్థితి కలిగినటువంటి ఇటువంటి యోగులే అని మీరు అండర్లైన్ చేసుకోవాలి. అందరికీ ఇది వర్తించదు ఈ పదాలు. ఇప్పుడు మనం సామెత ఒకటి ఉన్నది, అరే ఆడు సూప్ పడితే పచ్చగడ్డి బగ్గుమంటది రాని అంటే అది ఉన్నట్టే కదా. మరి ఎవరి సూప్ పడాలా మన మీద? కృపాదృష్టి ఎవరిది పడాలా? మహాత్ముల కృపాదృష్టి పడితే ఎండిపోయినటువంటి జీవితాలు, అంటే బాధలల్లో కష్టాలల్లో ఉన్న జీవితాలు శుభమయం, సుఖమయం, ఆనందమయం, ఆరోగ్యమయం, మోక్షమయం అవుతాయి అనేది దీని యొక్క అర్థం, ఈ యొక్క అంతరార్థం. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, అర్థమవుతుంది. మా దగ్గర కౌట్ల అనే ఒక గ్రామం ఉన్నది, అంటే నిర్మల్ దగ్గర. ఈ కౌట కాదు, ఈడొక కౌట ఉన్నది కదా పక్కకు, అది కౌట్ల. అక్కడ ఒక భక్తులు, మన భక్తులే, పెళ్ళి అయింది అలా ఇంట్లో. పెళ్ళి అయితే తల్లి గుంజ పెడతారు కదా, ఈ నరఘోషకు ఏందో పాప తల్లి గుంజ నెలగాగానే ఎండిపోయింది. మంచిగా మంచిగా అంటే పచ్చగా అయిన తర్వాత అది ఎండిపోవడం మొదలయ్యి ఇక ఎండిపోయింది. 5-6 నెలలు అయింది, ఎండిపోయే ఉన్నది. అందరు ఏమంటారు, ఏమైంది ఇట్లా ఎండిపోతున్నది? వాళ్ళకేమో పాప సంతానం నిలుస్తలేదు, చేతబడి జరిగిందో ఏం జరిగిందో తెలియదు. చెట్టు ఎండిపోయాయి. ఆ దంపతులకేమో ఆమెకు అంటే అంటే వస్తుంది, నిలుస్తలేదు గర్భం. టకటక నెలగా దాటంగానే ఇంకో రోజులు కాగానే మళ్ళీ అవుతుందట. అట్లా నా దగ్గరికి ఒకరోజు నేను ఇట్లనేదో కార్యక్రమంలో ప్రాణలింగాలు ఇచ్చిన, గురు ప్రాణలింగం అని, ఇటువంటి ప్రాణశక్తిని ఆ లింగంలోకి ప్రవేశపెట్టి గురు ప్రాణలింగం అని ఇచ్చిన. నేనేం చెప్పినా అంటే, రోజు ఇట్లా చిన్నగా చెంచాతో అభిషేకం చేసి తాగండి, మీకు మంచిగా ఉంటుంది, ఏమైనా ఉంటే చెట్లకు పోయండి మిగిలిందా అని చెప్పిన. వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ ఎండిపోయిన చెట్టుకు ఓసుడు మొదలుపెట్టి ఇవే నీళ్ళు. 20 రోజులు కూడా కాలేదు, 15 రోజులలోనే చెట్టు చిగురించి నెల రోజులకే ఇరుగ కాసిందట, అంతకు ముందు కంటే ఎక్కువ ఆ నీళ్లు పోసి. అది దాని తర్వాత ఆమెకు గర్భం నిలుచుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు మంచి పండంటి బిడ్డ ఆమెకు, నేనే పేరు పెట్టిన మొన్న. అంటే దాని అర్థమైంది అంటే, గురువుల యొక్క కృపా దృష్టి పడితే ఎండిపోయిన చెట్టు పచ్చగా అవుతుంది అంటే ఇగో ఇదే నిదర్శనం. వాళ్ళ యొక్క ఇచ్చే ఏదైనా వాళ్ళ యొక్క ఆశీర్వాదం కిందనే అవుతుంది. అది ఎటువంటి పరిస్థితులలో ఉన్నా మార్పు వస్తుంది. అమ్మాయి పేరు శ్రీంకార అని పెట్టిన పేరు, శ్రీంకార, పుట్టిన పిల్ల పేరు.
అంటే ఇవన్నీ ఉట్టి మాటలు కాదు, ఇవన్నీ నిజాలు, ఆచరణ జరుగుతుంది. అందుకే గురువుల యొక్క ఆశీర్వాదము, మహాత్ముల కృప ఎప్పుడూ ఊరికే పోదు. అది వెంటాడి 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 ఆ బీజాలు మనకు వస్తాయి అనేది అమ్మ యొక్క జీవితం ద్వారా మనం తెలుసుకున్నాం. ఇక అమ్మ చెప్తా ఉన్నారు, శిష్యులు భ్రూమధ్యమునందు గురు రూపాన్ని నిలుపుకొని లేక గురుపాదాలను నిలుపుకొని దాన్నే చూసుకుంటూ నిర్వికల్ప సమాధిలో ఉండాలి, లేక ధ్యానములో ఉండాలి, లేక గురుమంత్రాన్ని మెల్లగా జపిస్తూ ఉండాలి. ఇందులో మీరు ఏ పద్ధతి చేసినా పర్వాలేదు. ఏం చేయాలి? ఇక్కడ గురు రూపమే కాదు, ఇష్టదైవ రూపం అని కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది భక్తులు ఉంటారు కాబట్టి. మీ ఇష్టదైవ రూపాన్ని భ్రూమధ్యమునందట ఇక్కడ ఇప్పుడు మీకు శబరిమాత వారి ఇష్టం, ఇక్కడ అమ్మవారి రూపాన్ని ధ్యానించాలి. ఇప్పుడు అక్కడ లోపట ఉంది కదా నవ్వుతూ, ఆ రూపాన్ని ధ్యానించాలి. లేదా అమ్మ యొక్క పాదాలు ఉంటాయి, అవి ఇక్కడ దృష్టి పెట్టి మనసు పెట్టి అమ్మ ఇచ్చిన మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. అట్లనే తదేక దృష్టితో అమ్మ యొక్క రామాన్ని, బయట కోతది మనసు మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవాలి, బయట కోతది గుర్తుకు తెచ్చుకోవాలి, బయట కోతది గుర్తుకు తెచ్చుకోవాలి. మనసు పని బయట కోతది, నీ పని లాక్కొచ్చి మనసును అక్కడ కేంద్రీకరించాలి. అట్లనే నీకు సాయిబాబా అంటే ఇష్టం, బాబా పాదాలను బాబా రూపాన్ని బాగా పట్టుకోవాలి. నీకు హనుమంతుడు ఇష్టం, హనుమంతుడి రూపాన్ని ఇక్కడ ధ్యానించాలి. నీకు విష్ణు ఇష్టం, విష్ణు రూపాన్ని, రాముడు ఇష్టం, రాముడి రూపాన్ని. నీకు ఏ దేవుడు ఇష్టమైనా, ఏ గురువు ఇష్టమైనా, ఇష్ట గురువు ఇష్ట దైవం నీకు బాగా ఇష్టం ఉండాలి, అంతే, ఆడ ప్రేమ ఉండాలి. అప్పుడు నువ్వు అవి తీసుకొని ఇక్కడ మనసు పెట్టి ఆ యొక్క పాదాల యందు దృష్టి పెట్టి నీవెప్పుడైతే తదేకంగా ఆ నామాన్ని లేదా ఆ యొక్క మంత్రము అంటే గురువులు ఇచ్చిన మంత్రాన్ని జపిస్తూ ఉంటే నీకేమవుతుందంటే చిత్తవృత్తులు శాంతిస్తాయి. చిత్తవృత్తులు శాంతించి మీకు శుభం కలుగుతుంది. ఇది జపం చేసే విధానము. అంతే తప్ప కొంతమంది జపం చేస్తారు, దిక్కులు చూస్తారు, రామ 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 ఇట్లా కళ్ళతో వీళ్ళకి చెప్తారు, ఇక్కడ రామ రామ నడుస్తుంది, లాభం లేదు. దాన్ని జపం కింద రాదు మీకు. ఏమన్నా అనుకోండి, మీరు జపం చేస్తున్నారంటే ఎవరితో మాట్లాడద్దు, కొంగు కప్పుకొని ఆడ కూర్చొని మంచిగా చేసుకోవాలా, 15 నిమిషాలైనా గట్టిగా చేయాలా, బయటకు వచ్చి పని చేసుకోవాలి. అయితే పని అన్న చెయ్యు, లేకపోతే జపం అన్న చెయ్యు. ఎందుకు సగం సగం ఇట్లా తిరుగుతూ ఉంటుంది, ముచ్చట పెడుతూ ఉంటారు పక్కకు, లేకపోతే ముచ్చట తినుకుంటే చేస్తారు. అవి లాభము లేని జపాలు, కొంగ జపాలు అవన్నీ. కొంగ ఎట్లా అవుతుంది, ఒక దృష్టి కళ్ళు మూసినట్టు ఉంటుంది కానీ చేప మీద ఉంటుంది, విషయం మీద. మనది కూడా అసలు జపం కావద్దు. జపం చేసేటోళ్ళు నిశ్చలంగా ఒక దగ్గర కూర్చోవాలా. నేను చెప్పినట్టు ఈడ తదేకంగా నీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడిని ఈడ మంచిగా పెట్టుకో, చూసుకో. ఇది అమ్మవారు చెప్పినటువంటి సాధన. మరి అటువంటి సాధనలు రోజు కనీసం ఒక గంటన పోని, ఈ కాలంకో గంట పోని, గంట వేస్తే బరకత్ వస్తుంది. అంతే తప్ప మనము రోజు 8 గంటల పని చేస్తే పడతలు పడుతున్నది, అవునా? కైకిలు పడుతున్నదా లేదా? ఎంత 500, 600, 700, 1000 ఎంతో కొంత పడుతున్నది కైకిలి. ఏంది ప్రాపంచికంగా డబ్బు వస్తున్నది, మరి ఆధ్యాత్మికంగా నీకు ఎంత రావాలా? ఎన్ని జన్మల కర్మలు నీ దగ్ధం కావాలా? ఎన్ని జన్మల కర్మలు కాలి బూడిద కావాలా అంటే జపశక్తి ఒక్కటే, లేదా గురువిచ్చిన ధ్యాన శక్తో మంత్రశక్తో మాత్రమే పనిచేస్తుంది తప్ప ఇంకా వేరే మీకు ఆప్షన్ లేదు. అందుకే కూడబెట్టుకున్నది జాలిగా. ఏంది కూడబెట్టుకున్నాడు? బయట కూడబెట్టుకుంటున్నారు, అది చేసుకుంటూ ఉండండి. 8 గంటల పాటు 10 గంటల పాటు పని చేయండి. కానీ రోజు మీరు ఆధ్యాత్మిక శక్తిని కూడబెట్టుకోండి, గురుశక్తిని కూడబెట్టుకోండి గంట పాటు అని నేను చెప్తా ఉన్నా. ఈ గంట మిగతా 23 గంటలకు శక్తిని ఇస్తుంది. కారు తెస్తున్నాము అంటే కారులో ఒక్కసారి ట్యాంక్ ఫుల్ చేస్తే ఒక 1000 కిలోమీటర్ల దాకా మాకు డోకా ఉండదు. ఒక్కసారి 10 నిమిషాలు టైం ఇస్తే పెట్రోల్ బంక్లా 1000 కిలోమీటర్లు నడుస్తుంది కారు. అట్లనే ఒక గంట నువ్వు రోజు టైం ఇచ్చుకో. ఇంకా టైం లేదు మాకు గురువుగారు ఇంకేమైనా చెప్పండి అంటే నేనేం చెప్పలేను, ఒక అర్ధ గంటకి ఇక తగ్గలేను నేను. మళ్ళీ ఇంకా టైం లేదు అనకండి, ఇక అర్ధ గంట మినిమం. ఆ అర్ధ గంట వేయండి, మళ్ళీ తర్వాత గంట, తర్వాత పొద్దున గంట, సాయంత్రం గంట, ఇట్లన్నా నెమ్మది నెమ్మది నెమ్మదిగా మనం ఓనమాలు దిద్దినట్టు ఆధ్యాత్మికంలో కూడా ఎదగాలి. ఒక్క నామం పట్టుకో, ఒక్క రూపం పట్టుకో, జీవితాంతం అదే చెయ్యు. రోజుకొక నామం, రోజుకో రూపం పనిచేయదు. ఒక్కటే నామం, ఒకటే రూపం, ఒకటే సాధన, జీవితాంతం ఒకటే గురు. అమ్మ ఇంకా చెప్తున్నారు, ధ్యానంలో కూర్చున్నప్పుడు మన కనుగుడ్డును నిలిపి భ్రూమధ్యమునందు గురు రూపాన్ని లేదా గురు పాదాలను చూస్తూ ఉండాలి. ఇది అందరికీ సాధ్యం కావచ్చు, కాకపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సాధ్యం కాకపోతే కళ్ళు మూసుకొని పెట్టచ్చు, సాధ్యమైతే కనుగుడ్డు ఇట్లా నిలవడం. శాంభవి ఇక్కడ మనసు ఇంకా నిలిపి అటనే ఉండిపోతారు. అక్కడ గురు పాదాలను పెట్టుకొని లేదా గురు రూపాన్ని పెట్టుకొని లేదా గురువు ఇచ్చిన హంస సాధన అంటే ఇట్లుంటుంది, అంగిలి ద్వారా పీల్చడం.
ఇట్లా ఇక మళ్ళీ కళ్ళ గుడ్లు ఎప్పుడు దిగుతాయో కూడా నాకు తెలియదు. 10 గంటలైనా 12 గంటలైనా అట్లనే ఉంటాయి అవి. అది ఎంత బాగా సాధనతో సహజంగా వచ్చేటి, మీకు అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి కళ్ళు మూసైనా సరే ఇక్కడ మనసు పెట్టి చేయండి. మెల్లగా మెల్లగా ఆ సాధన అలవాటు అవుతున్న కొద్దీ కొంచెం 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 అవే పైకి లేస్తూ ఉంటాయి. ఎంతెంత కనుగుడ్డు నిలిస్తే అంతంత నీ మనసు నిశ్చలమవుతుంది, ఆత్మానంద స్థితిని కలుగుతుంది. నేను పైకి పెట్టినాను, మీరు పైకి పెట్టితే కళ్ళ నొప్పులు వస్తాయి. మీకు అర్థమవుతుందా? అట్లా కాబట్టి ఇట్లా శబరిమాత యొక్క మీరు ఫోటోలు చూస్తే కళ్ళు ఇట్లుంటాయి. మీకు చూసినారు ఎప్పుడన్నా శబరిమాత ఫోటో ఇట్లుంటాయి. ధ్యానంలో కనుగుడ్డును నిలిపి భూమధ్యం నందు గురు రూపం ఎట్లా చూడాలి? ఓకే, ఇక అంటే మెయిన్ మెయిన్ మీకు చెప్తా ఉన్నా. బ్రహ్మ రాసిన వ్రాతను గురువు తుడవగలడు. దేవతార్చన, జప, హోమాలు, తీర్థయాత్రలు, దాన ధర్మాలు, తపములు చేయు పుణ్యముల కంటే గురుసేవనే ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఏమంటున్నారు? బ్రహ్మదేవుడు రాసిన రాతను గురువు తుడచగలడట. అంటే నీ ప్రారబ్ధములో సంతానం లేదు, గురువు సంతాన ప్రాప్తిస్తాడు. ఎందుకు? ఆ యొక్క కర్మను తొలగిస్తాడు, సంతానం కడ్డున్న కర్మను. నీ ప్రారబ్ధంలో నీకు క్యాన్సర్ రోగం వచ్చేది ఉన్నది, గురువు ఆ రోగాన్ని తీసి బయటపడేస్తాడు. నీ ప్రారబ్ధంలో నీకు పేదరికమే ఉన్నది, గురువు లక్ష్మిని రాస్తాడు, అక్కడ వస్తుంది సంపద. జీవితంలో బరకత్ అర్కత్ ఎప్పుడు ఉంటుంది, వాడు బికారిగానే కాడు. నిజమైన ఒక గురు భక్తుడు, అంత బరకత్ వస్తుంది. జపాలు, హోమాలు, తీర్థయాత్రలు అన్నిటికంటే గురుసేవనే ఎక్కువ ఫలితం ఇస్తుందట. జపాలు, హోమాలు, తీర్థయాత్రలు అన్నీ తిరుగుతుంటాం కదా, అది గొప్పదా? ఈడ శబరిమాత దగ్గర చీపురు పట్టి నూకడం గొప్పదా అంటే ఇదే ఎక్కువ ఫలితం ఇస్తుంది. అంటే గురుసేవ గొప్పది అన్నట్టు, సేవనే పెద్దది. గురుసేవను మించిన యోగం లేదు, మంత్రం లేదు, శాస్త్రం లేదు అని గురుగీత కూడా గొప్ప చెప్తుంది. గురుగీత అంటే పరమేశ్వరుడు పార్వతీమాతకు చెప్పిన గొప్ప అద్భుతమైన గ్రంథం అది గురుగీత. గురుసేవను మించిన యోగం లేదు, యాగము లేదు. అందుకే సేవ చేయడానికి ప్రతి ఒక్కరూ గురువుల దగ్గర ఇట్లా సన్నద్ధంగా ఉండాలా అనేది అమ్మ యొక్క అభిప్రాయము, ఆచరణ. పరమాత్మను పొందాలనుకుంటే మొదట సద్గురువునే ధ్యానించాలి, ఆశ్రయించాలి.
భగవత్ సాక్షాత్కారం కలగాలి మీ అందరికీ అంటే నీకు ఒక గురువును ఆశ్రయించాలి, గురు సాన్నిధ్యాన్ని పట్టుకోవాలి. ఇక్కడ గురువును ధ్యానిస్తూ ఉంటే గురువు పరమాత్మను నీకు చూపిస్తాడు. అందుకే నువ్వు పట్టుకోవాల్సింది డైరెక్ట్ పరమాత్మని కాదు, గురువును పట్టుకోవాలి. గురువు నీకు తోవ చూపిస్తాడు. గురువును పట్టుకుంటే గురువు నీ తాళపు చెవి తీస్తాడు. అందుకే తాళపు చెవి ఎవరి దగ్గర ఉంటుంది? మోక్ష ద్వారం యొక్క తాళపు చెవి అంటే గురువు దగ్గర ఉంటుంది. ఆ తాళపు చెవి ఇక్కడ గురువు యొక్క ఆశీర్వాదంతో ఇక్కడ ఓపెన్ అయితే తప్ప ఇక్కడ మార్గం తెరుచుకోదు అని మనకు గురు నానక్ కూడా అంటాడు. గురునానక్ మహాశయుడు కూడా ఈ యొక్క విషయాన్ని తను ఉద్ఘాటించడం జరిగింది. ఇంకా అమ్మ చెప్తా ఉన్నారు, నీ పాప సముద్రమును సద్గురువు యొక్క ఉపదేశము ద్వారానే దాటవలెను. ఇప్పుడు ప్రతి మనిషికి సమస్యలు అనేటివి కుటుంబంలో ఉంటాయి, ఉండేయని కాదు, ప్రతి మనిషికి ఉంటాయి. లేనోళ్ళు ఎవరైనా ఉండరా? ప్రతి ఒక్కళ్ళకు ఎంత చెట్టుకు అంతగాలి అన్నట్టు అన్నీ ఉంటాయి. మీరు కష్టం కలిగిన ప్రతిసారి ఒక మాట సహజంగా అంటారు ఏంటంటే, నా కర్మ, నా రాత, నా గీత అంటారా? ఇళ్ళల్లో అంటారా? ఇదేం రాత ఇదేమని. ఆ రాత దేనికి సంబంధించి అంటున్నారు మీరే? ఏం కర్మనో, ఇదేం పాపమో, నేనేం పాపం చేసిన్నో, ఇవన్నీ విన్నరా అన్నరా? ఆ పాప సముద్రాన్ని దాటడం గురువు ఉపదేశంతోనే సాధ్యమట. ఆ రాశి అంత ఈజీగా పోదు. గురువు ఉపదేశాన్ని ఎవరైతే పాటిస్తారో దాటుతారు ఇక వాళ్ళు పాప సముద్రాన్ని. ఇవి చిన్న మాటలు కావు, మీరు ప్రతినిత్యం ఆచరించాల్సిన మాటలు. బిడ్డలారా, అమ్మ చెప్తుంది, ఇందాక మనం మాట్లాడుకున్న, మనం పాడిన విషయం, నేను రామనామమును నా హృదయ పంజరములో బంధించాను. అమ్మ ఏం చెప్తుంది? బిడ్డలారా, నేను రామనామమును నా హృదయ పంజరములో బంధించాను, అందుకే రాముడు నావాడైనాడు. బా ఎంత మాట! నువ్వు బంధించుకో, నీవాడవుతాడు, నీకు అద్దన్నదోళ్ళు. అమ్మలాగా నువ్వు బంధించుకో, ఇక్కడ పెట్టుకో ఆత్మారాముణ్ణి, గురు ఉపదేశం పొంది. అందుకే రాముడు నావాడైనాడు. మీరు కూడా అలా ఉంటే రాముడు మీవాడవుతాడు. అమ్మ చెప్పేస్తున్నది. సర్వకాల సర్వావస్థలందు మీ లోపల రామనామ జపము నడుస్తూ ఉండాలి. అంటే ఆ రామశబ్దాన్ని గురువు ఇచ్చినట్టు శ్వాసతో ఎట్లా ముడిపెట్టుకోవాలనో ఆ రహస్యం తెలుసుకొని 24 గంటలు కళ్ళు తెరిచి కూడా ఆ సాధన చేయవచ్చు. నీ ఇష్టదైవ నామము చేయవచ్చు.
రామనామామృతము లభ్యమయ్యేదాకా రామనామ జపాన్ని విడవకుము. ఆ నామామృతము లభ్యమయ్యేదాకా ఎన్ని సంవత్సరాలైన ఓపికతో లోపల జపం నడుస్తూ ఉండాలి. రామనామామృతము అంటే ఆత్మ సాక్షాత్కారము, దాన్నే పరమాత్మ సాక్షాత్కారము అంటారు. మీరు రామ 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 అహోరాత్రులు శ్వాసతో నడిపిస్తూ రామ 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 చేస్తూ ఉంటే ఒకనాడు ఆ ఆత్మారాముడి దర్శనం నీ అందే అవుతుంది. అప్పుడు నువ్వే ఆ రాముడి యొక్క తేజస్సుగా మారిపోతావు. అదే బ్రహ్మ పదవి, మోక్ష పదవి. అందుకు అమ్మ రామనామం ఎక్కువ ఇచ్చేది, రామనామ శబ్దాన్ని ఎక్కువగా జపం సాధకులకు ఇస్తూ వాళ్ళ యొక్క మోక్ష ద్వారాన్ని తట్టిలేపిన మహాయోగిని చెప్తుంది. ఇందాక మనం కూడా అమ్మకిష్టమైన ఆ యొక్క రామనామ భజనను చేశాం. ఇంకా చెప్తుంది శిష్యులను ఉద్దేశించి, బిడ్డలారా, మీరు చెప్పిన పాపాలు మీ భార్య పిల్లలు, మీరు చేసిన పాపాలు మీరు చేసిన పాపాలు, ఎంత గొప్ప మాట ఇది, ప్రతి ఒక్కరి హృదయంకు తాకుతుంది. ఇప్పుడు మీరు చేసిన పాపాలు మీ భార్య పిల్లలు, మీ తల్లిదండ్రులు, మీ బంధుమిత్రులు ఎవరూ తీసుకోడు. గురువు ఒక్క గురుదేవుడే మీ పాపములను తీసుకుంటాడు. తన యోగశక్తి చేత పాపాలను భస్మం చేస్తాడు. అందు గురించి గురువు మీద మీరు భక్తి ప్రేమ ఉంచి గురువును పూజనీయంగా చూడాలి. గురు పంచ సేవ, గురుసేవ మరవకూడదు. గురుదేవుని పంచలో చీపురు బట్టి ఊడ్చినా మీ జన్మ ధన్యమవుతుంది. ఇది పెద్ద అద్భుతమైన పాయింట్. మీరు ఎవరి కోసమైతే నానా యాతనలు పడి రాత్రి పగలు కూడబెట్టి ఇక ఇంకెన్నో చేసి వేదన చెంది రోదన చెంది మీరు పైసలు సంపాదించి ఏదో చేసినా, ఎన్ని సేవలు ఎట్టి చాకిరీలు చేసినా, నీకొకనాడు నీ పాపకర్మ అనుభవం ఎదురైనప్పుడు నీ పుణ్యాన్ని తీసుకుంటారు. నీ పుణ్యం కొద్దేదో డబ్బు వచ్చింది, నేనున్నా నేనున్నా, నీ భూమికి నేనున్నా నేనున్నా, నీ రోగానికి నేనున్నా అని ఎవ్వడనడు. భార్యకు భర్త అనదు, భర్తకు భార్య అనడు. కానీ నీ రోగాన్ని కూడా అవసరమైతే తన మీద వేసుకునే శక్తిపరుడు గురువు. అట్లా శిష్యుల రోగాలు ఎన్నో గురువులు అనుభవించినట్టు మనకున్నాయి. ఒక తాత్యా జీవితము అల్పాయుషుతో పోయేదుంటే తాత్యా యొక్క మరణాన్ని వాయిదా వేసి 30 ఇంకేళ్ళు ఎక్స్టెన్షన్ చేసి తాత్యా మరణాన్ని తన మీద వేసుకొని సాయిబాబా దేహం వదులుతాడు చేసిన సేవకు ప్రతిఫలంగా. ఎందరో మంది రోగాలను, ఉబ్బస వ్యాధిని అనుభవించాడు. రామకృష్ణ పరమహంస ఎందరో శిష్యుల పాపాలను క్యాన్సర్ రూపంలో అనుభవించాడు.
అరుణాచలంలోని భగవాన్ రమణులు రాచపుండుతో బాధపడ్డారు. భక్తుల రోగాలను తీసుకొని భగవత్ సాక్షాత్కారులు ఎవరు. అవసరమైతే నీ రోగాన్ని తన మీదకి వేసుకుంటాడు, నీ ఆయుష్ను పెంచుతాడు, నీ ప్రారంధంలో లేనిది ఇచ్చేవాడు గురువు. అందుకే గురువుకు పెద్ద పీట వేశారు. దేవుడి కంటే గురువు గొప్ప అన్నారు. ఎందుకంటే గురువు వెంటనే స్పందిస్తాడు. నీ లక్కు బాగుండి నీకు ఒక మంచి గురువు దొరికితే. రోగం వచ్చిందంటే హాస్పిటల్లో చూపిస్తారు, కానీ రోగాన్ని డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసిన రోగాలను గురువులు ఎందరో ఎన్నో తగ్గించిన దాఖలాలు ఉన్నాయి. వాళ్ళ చూపు, వాళ్ళ చెయ్యో, వాళ్ళ సంకల్పమో, వాళ్ళ నీళ్ళో, వాళ్ళ మంత్రమో, వాళ్ళ యొక్క ఆశీర్వాదమో ఏదో ఒకటి పడి మారుతుంది. అంటే పాప కర్మను కూడా తీసుకుంటాడు ఒక శిష్యుడిది. భక్తులకు తీసుకోడు, శిష్యులకు తీసుకుంటాడు. భక్తుడికి శిష్యుడికి తేడా ఏంది? శిష్యుడు అంటే గురువు ఆజ్ఞలు పాలించేవాడు, భక్తుడు కాదు. భక్తుడు అంటే అచ్చిపోయేటోడు. శిష్యుడు అంటే, నేను అందుకే అన్నా మీకు, ఉపదేశం తీసుకున్న వాళ్ళేమో శిష్యులు అంటారు. ఇడ గురువు దగ్గర ఏదున్నా మనమేయాలా, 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 అన్నీ మనమే భరించాలా, మనమే తల ఇన్నేయాలా, మనం తల ఇంత చేతేయాలా అని శిష్యుడు అనుకుంటాడు. భక్తులు అనుకోరు. భక్తులు ఏంటంటే పిలిచిండ్రు వచ్చిరం అనుకుంటారు. కానీ భక్తుడు యొక్క బాధ్యత గురువుకు ఉండదు, శిష్యుల బాధ్యత గురువుకు ఉంటుంది. అందుకే శిష్యులను ఉద్దేశించి ఇక్కడ రాశారు. అక్కడ శిష్యుడు వేరు, భక్తుడు వేరు, ప్రేమికుడు వేరు. నేను ఎప్పుడో చెప్పాను ఇది. రాముడు ఆంజనేయుడు రాముడి యొక్క ప్రేమికుడు అయినా. అట్లా శబరిమాత శిష్యులైనా కానీ పరిస్థితి ఎట్లుంటుందంటే వాళ్ళ యొక్క పాప కర్మలు గురువు మోస్తాడు. కాబట్టి గురు పంచను విడవవద్దు సుమా, నీ పాపాన్ని మోయడానికి ఈ భూమి మీద ఎవరూ లేరు, గురువు ఉన్నాడు అని అంత గొప్పగా చెప్తుంది. ఇది అందరి మహాత్ముల జీవితాలలో ఇదే జరుగుతుంది. శిష్యులకు అది అర్థం కాదు. గురువు వెంటబడతాడు, ఒరే నాయన మీరు ఇట్లుండద్దు అంటారు, నేను ఇట్లనే ఉంటా అని శిష్యులు అంటారు. వాళ్ళని భరిస్తారు. మళ్ళీ పాత పైత్యం తిరిగి మళ్ళీ గురువు దగ్గరికి వస్తారు 10 ఏళ్ళు కాగానే, మళ్ళీ ఆయన భరిస్తారు. ఇక ఈడ అజ్ఞాని ఉన్నాడు, దారి తప్పి అటు ఇటు తిరిగిండు, మళ్ళా వచ్చిండు, ఇన్ని నేను కాకపోతే ఎవడు చూస్తాడని మళ్ళా చేరదీస్తాడు. వాడిని కొట్టుడు, తిట్టుడు, శపించుడు ఉండదు గురువుల దగ్గర. ఒకవేళ అట్లా కొట్టుడు, తిట్టుడు, శపించుడు ఉంటే వాళ్ళని గురువులను ఎట్లా అంటారంటది గురుగీత. గురువు అంటే సహనశీలుడు, గురువు అంటే ప్రేమమయుడు, గురువు అంటే శిష్యుడి తప్పు చేసినా కానీ వాడి పాపకర్మను మోసేవాడు గురువు. అటువంటి గురుస్వరూపం మన శబరి మాతాజీ.
సాయిబాబా లాంటి మహాత్ములు, ఇటువంటి వాళ్ళు నేను అసలు ఎందుకంటే ఎంత ఇదవుతున్నా అంటే, మనం ఏమి ఇచ్చినా వాళ్ళ రుణం తీరది. మన తల తీసి వాళ్ళ దగ్గర పెట్టిన రుణం తీరదు, అంత గొప్పగా ఉంటుంది. అంటే మనం ఏమనుకుంటామంటే నా పిల్లల కోసం నా జీవితం, నా కుటుంబం కోసం జీవితం అనుకుంటాం. కుటుంబ ధర్మం కింద నువ్వు చెయ్యు, కానీ నీకు లక్ష్యం ఉండాలి. 50 ఏళ్ళు వచ్చినాయా, పిల్లలు కలిగినరా, మన్మర్లు మన్మరాలు పుట్టినరా, నువ్వేం చేయాలా? కనీసం అప్పటి నుంచన్నా తెలివి తెచ్చుకొని ఇకపై నేను దేవుడి యొక్క ఆ గురువు యొక్క ఉపదేశంలో నిత్యం ఉంటా, ఇక మీది మీకైతే పొతం చేసినా కదా అనేటట్టు ఉండరు. మన్మల్ల పెళ్ళి, మన్మరాళ్ళ పెళ్ళి, ముని మన్మల్ల పెళ్ళి, ఇంకేమైనా ఇంకా ఉంటే శాటభారతం అంత దాకా పోయి 80 ఏళ్ళు వస్తాయి, ఇంకా నా ముని మన్మరాళ్ళ పెళ్ళి నేను చూడొద్దా? ఏం చేస్తావు చూసి? ఇగో ఇంకా అలానే పడిపోతున్నారు. అరే తెలుసుకుంటలేరు, మానవ జన్మ దుర్లభమైందనే తెలుస్తలేదు. ఏమైనా ఫంక్షన్లు చేసుడు, సావు పుట్టుకలకు ఓడు, ఇవిటికే జీవితం అయిపోతున్నది. కావాలంటే మీరు ఏడాది పాటు చూస్తే ఒక 30 రోజులు ఇవిటికే పోతున్నది. 30-35 రోజులు ఉంటుంది అందరి జీవితాలల్లో. అది కాదు జీవితం. నేను చెప్పినట్టు రోజు ఒక గంట స్టార్ట్ అయ్యి 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చినాయా, ఇక అన్ని బాధ్యతలు బిడ్డలకు కొడుకులకు అప్పచెప్పు. నీది నువ్వు కొంత శిలకెయ్యు, మళ్ళీ నీ నోరు కానరు దగ్గరు ఇంత పక్కకెయ్యు, ఓ 5 లక్షలు 10 లక్షలు బ్యాంకులో వేసుకో, నీ పేరు మీద ఓ ప్లాటో ఏదో ఉంచుకో. నువ్వు గుడ్డిగా నమ్మినావంటే నిన్ను ఇక దగ్గర ఉంచుకోరు, ఇక నువ్వేం సంపాదించినా పో అంటారు ఈ కాలంలో. కాబట్టి నీది కూడా నీ అంత నువ్వు చూసుకో, విన్నారా? ఎందుకంటే కాలం బట్టి మీరు కూడా ఉండాలా, కాలం బట్టి మారుతూ ఉండాలా. అట్లా చూసుకొని ఇగో ఇసుంటి ఆశ్రమాలు ఉంటాయి, ఇసుంటి టెంపుల్స్ ఉంటాయి. ఈడ వచ్చి నీకు జపం చేసుకుంటే ఎవరన్నా అంటారా? జపం చేసుకుంటే వాళ్ళని చూసి మొక్కుతారు, ఈడ అబ్బా మంచిగా చేసుకుంటున్న సాధన అని. ఈ ఆశ్రమాలు ఎందుకు? మన కోసమే, ముసలోళ్ళ కోసం కాదు. ఇసుంటి పిల్లగాళ్ళ కాడికి వెళ్ళి అలవాటు కావాలా. అప్పుడు వీళ్ళు కూడా ఏమవుతారు, తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటారు. అప్పుడు నువ్వు సంపాదించద్దు, మా తల్లికి ఒక ఇల్లు కట్టియాలా, మా తల్లికి ఒక ఇల్లు కట్టియాలా ప్రత్యేకంగా, లేకపోతే నా తండ్రికి ఒక 10 లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాలా, పెన్షన్తోనలు నడవాలా అని ఈ పిల్లలకు సంస్కారం ఎప్పుడు వస్తుంది? ఇగో ఇటువంటి మాటలిని ఇటువంటి కేంద్రాలకు వచ్చి ఇట్లా ఆలయాలలో ఇటువంటి బోధలు వింటూ ధ్యానం చేస్తే వాళ్ళకి సద్బుద్ధి కలుగుతుంది. మన ఇంట్లో వెదర్ లేదు, వాళ్ళకి ఎట్లా వస్తుంది? వాళ్ళు మనము ఎట్లనో వాళ్ళు అట్లా తయారవుతున్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మొన్న మా అమ్మకు నేను ఒక ఇల్లు కట్టించిన.
ఒక 50 లక్షల ఇల్లు కట్టి అమ్మ ఇల్లు అని పేరు పెట్టి మా అమ్మకు మొన్న అంకితం చేసిన. మా అమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ అది. మా అమ్మ ఇంట నేను ఉండాలా, తల్లి గర్భంలో నాకు చోటిచ్చింది, ఇప్పుడు మా అమ్మ ఇంట నాకు చోటిస్తుంది. తల్లి దయా దాక్షిణ్యాల మీద కొడుకు ఉండాలా, కొడుకు దయా దాక్షిణ్యాల మీద తల్లి ఉంటుందా? ఉండరాదు. అది లోక విరుద్ధం. అది ఎవరు నేర్పిన జ్ఞానం అది. అందుకే నేను మొన్న ఆచరించి, మొన్న 15వ తారీఖే మా అమ్మది ఇల్లు గృహప్రవేశం అయింది. తర్వాత నా కొడుకులకు పిల్లలకు ఏదో కడతా, మళ్ళీ వాళ్ళకు కూడా ఒకటి, వాళ్ళని పట్టించుకోకుండా ఉండా. కానీ చెప్తున్నా మీకు, నాకు ఆ బుద్ధి ఎందుకు వచ్చింది? చిన్నప్పటికెళ్ళి ఈ జ్ఞానం ఉన్నది నాకు, గురువుల మాటలు ఉన్నాయి, తల్లిదండ్రులను గౌరవించాలని దీన్ని నేర్చుకున్నా, ఆచరించిన. మరి మనం నేర్పాలా, ఇసుంటి పిల్లగాళ్ళకు నేర్పితేనే కదా వాళ్ళకు కూడా పెద్దగా అయినాక అరే నేను కూడా ఇది చెయ్యాలా అని ఆ సద్బుద్ధి కలగాలంటే కాన్వెంట్ స్కూళ్ళకు పంపితే ఈ బుద్ధి నేర్పరు. తల్లిదండ్రుల ఫోన్లు ఎట్లా ఇగ్గుకోవాలని నేర్పుతారాడ? ఎవడు చెప్పేటోడు కూడా ఉండడు కనీసం, ఇక్కడ నేర్పుతారు. అందుకే ఇటువంటి ఆలయాలను కాపాడుకోవాలా, ప్రతి గ్రామంలో ఈ ఆలయాల వ్యవస్థను పెంపొందించుకోవాలా, ఇటువంటి ఆలయాలను పరిరక్షించుకోవాల్సిన ప్రతి ఒక్కరి బాధ్యత. మనకి ఏమొస్తుందని కాదు, ఇక్కడ ఏదో కళ్ళమూపిస్తారు ఆడబోతే ఇంత భజన చేస్తారు కాదు, సంస్కారం అలవడుతుంది ఫస్ట్. తల్లిదండ్రులను ఎట్లా ప్రేమించాలో తెలుస్తుంది, పెద్దలను గౌరవించాలనో తెలుస్తుంది. అందుకే పిల్లలకి ఇప్పటి నుంచి నీకేంటికి రా భజన అనకండి, అక్కడ భజన దగ్గర కూర్చుంటే కూసోమ్మను, ఏం సన్యాసులలో అలడు, భయపడాల్సిన పని లేదు. ఎంత చేస్తారో అంత బరకత్ వస్తుంది. దైవశక్తి గురించి తెలియక మనకు. ఇప్పుడు నేను కలిసిపోయిన సన్యాసులల్లో నాకు పెళ్ళం ఉన్నది, పిల్లలు ఉన్నారు, ఇల్లు ఉన్నది, వ్యాపారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీకు సేవ అయ్యేందుకు వచ్చిన, అన్నీ ఉన్నాయి. నేను ఏది వదిలినా? సంపాదిస్తలేనా? వ్యాపారాలు లేవా? వ్యాపారాలు ఉన్నాయి, వ్యాపారంలో సంపాదించినాయి, సేవలలో త్యాగం చేస్తున్నా, గుళ్ళు కట్టిస్తున్నా, మా అమ్మకి ఇల్లు కట్టించిన, గర్వంగా చెప్పుకుంటున్నా, అహంకారం కాదు, కొడుకు బాధ్యతనే. కానీ ఈ కాలంలో అది కూడా గ్రేట్ అయిపోయింది. మీకు అర్థమవుతుందా? కాబట్టి ఈ సద్బుద్ధి నెలకొల్పుడు ఎక్కడవుతుంది? ఈ సద్బుద్ధి కేంద్రాలు ఏమిటి? ఇవే సద్బుద్ధి కేంద్రాలు, మనకు సద్బుద్ధినిచ్చే కేంద్రాలు ఇవి. కాబట్టి గురువుల యొక్క కరుణ ఉంటే ఇటువంటి మీకు ఏమవుతాయంటే అద్భుతమైన మార్పు తీసుకొని వస్తుంది. కాబట్టి గురువును పూజనీయంగా చూడాలి. గురువు యొక్క పంచలో అంటే గురువు యొక్క ఆశ్రమాలలో మనము జన్మ ధన్యం చేసుకోవాలి అని అమ్మ చెప్తా ఉంది. యోగుల దర్శనంతో, సద్గురువుల దర్శనంతో, మహాత్ముల దర్శనంతో సంచిత ప్రారబ్ధములు భస్మీపటలమవుతాయి.
సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం. అందుకే ఒక ఆత్మయోగులు, ఆత్మ జ్ఞానులు వాళ్ళ యొక్క దర్శనంతోనే వాళ్ళ యొక్క సంచిత ప్రారబ్ధములన్నీ కాలి భస్మం అయిపోతాయి. కాబట్టి గురువుల దగ్గర మనము చాలా శ్రద్ధతో శుశ్రూష చేసి మనం ముందుకు వెళ్ళాలి అని వాళ్ళను దర్శించుకోవాలి. వాళ్ళు చెప్పిన విధానంలో వెళ్తే మనకే మంచిది అని అమ్మ ఈ రకంగా చెప్తుంది. ఎన్నో విషయాలు ఉంటాయి. ఇక సమయభావం వలన మనం ఈ రకంగా అమ్మవారి దయతో మంచి ప్రవచనం సాగింది.